పొదిలిలో జగన్మోహన్ రెడ్డి గంజాయి బ్యాచ్ వేసుకుని రైతుల ఓదార్పు యాత్ర అంటూ ఎలా అరాచకం చేశాడో చూసాం. అది రైతుల కోసం వెళ్ళిన యాత్ర, లేదంటే గంజాయి బ్యాచ్ని వేసుకుని పొదుల మీద దండయాత్ర. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. నీ పాలనలో నీ వల్ల రైతులకి అనాకాని పైసా ఉపయోగం లేదు, ఉపయోగపడాలా నువ్వు ఆ రైతులకి? వాళ్ళు ఎలా మోసం చేశావో, ఎన్ని అక్రమాలు చేశావో, వాళ్ళని ఎంత హింసించావో వాళ్ళకి తెలుసు. నీ పాలనలో క్రాప్ హాలిడేలు ప్రకటించిన సంవత్సరం ఉందా? రైతులు మనస్ఫూర్తిగా కడుపు నిండా అన్నం తిన్న రోజులు ఉన్నాయా? కంటి కన్నీరు కార్చిన రోజు ఉందా జగన్ రెడ్డి? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పొగాకు రైతుల కోసం పొగాకు బోర్డుతో, సంబంధిత శాఖాధికారులతో, ఐటీసీతో ఎన్నిసార్లు చర్చలు జరిపారో రాష్ట్రం మొత్తం యావత్ చూస్తానే ఉంది. నువ్వు పొదలు ఎందుకు వెళ్ళావో నీకే తెలియదు. గుంటూరు మ్యాచ్ మిర్చి యార్డుకి వెళ్ళి మిర్చి బస్తాలు లేపేశారు. పొగాకు రైతులకు పరామర్శంటే వెళ్ళి అక్కడ పొగాకు బేళని నీ అరాచకపు మంద ఎలా నాశనం చేశారో కూడా రాష్ట్రం యావత్తు చూసింది. పైగా నువ్వు వెళ్ళి పొదలిలో ఉన్న మహిళా మనులపై దాడి చేపించావు, ఆడ పోలీసుల్ని కొట్టేపించి కొట్టించావు. నీ దుర్మార్గుల చేత, నీ పేటీఎం పేటీఎం గాళ్ళ చేత, నీ గంజాయి బ్యాచ్ చేత నువ్వు కేవలం రాష్ట్రంలో అరాచకం సృష్టించడానికి యాత్రలు చేస్తున్నావు. గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu naidu గారు యాత్రకి వెళ్దామనుకున్నా, పరామర్శలకు వెళ్దామనుకున్నా గేట్లకి తాళ్ళతో కట్టించావు. నీ అల్లరి మోకల చేత దాడులు చేపించావు. నీకు ఇవాళ ఆ పరిస్థితి లేకుండా chandrababu naidu చక్కని అవకాశం ఇస్తున్నారు నువ్వు తిరగడానికి. తిరిగి చెప్పుకోవడానికి ఏమీ లేక ఏదో రకంగా అల్లరి సృష్టించి పేపర్లో కనపడాలి, టీవీలో కనపడాలి అని ఉవ్విళ్ళూరుతున్నావు. కంగారు పడకు, నీ కేసులన్నీ తేలే రోజు దగ్గర పడి రోజు వస్తుంది నీ పేపర్ మెయిన్ ఫస్ట్ పేజీలో. జగన్ రెడ్డి ఆ కోర్టుకు వెళ్ళాడు, జగన్ రెడ్డి ఈ కోర్టుకు వాయిదాకి వెళ్ళాడు, లేదా సిబిఐ కేసులో అరెస్ట్ అయ్యాడు, లేదా ఈ ఈ దోపిడీ కేసులో అరెస్ట్ అయ్యాడు అని చెప్పి రోజు ప్రతిరోజు మెయిన్ ఆర్టికల్ నీ మీదే ఉంటుంది ప్రతి పేపర్లో. మొన్న కూడా chandrababu naidu గారు చివరి ఆకు వరకు పొగాకు కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుని అన్ని విధాల అండగా నిలబడుతున్న సంగతి తెలిసిందే. పొగాకు పంటను కొనుగోలు చేసే బాధ్యతను ప్రభుత్వం చేపట్టి ఇందుకోసం ఆరు సబ్ కమిటీలను ఏర్పాటు చేసి రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నా జగన్ రెడ్డి విష ప్రచారం చేయడం రాష్ట్రం అంతా చూస్తుంది. మేలు రకం ఒక్కటే కాకుండా అన్ని రకాల గ్రేడ్లను కొనుగోలు చేసి రైతులకు అండగా నిలవాలని ముఖ్యమంత్రి chandrababu ఆదేశాలు ఇచ్చిన విషయం జగన్ రెడ్డికి తెలియదా? నీకు తెలియదేమో, రాష్ట్రంలో రైతులందరికీ తెలుసు. వైసీపీ హయాంలో పొగాకుకు మద్దతు ధర లేక రైతులు రోడ్డెక్కినా ఒక్క రోజు కూడా పట్టించుకోలేదు నువ్వు. ప్రశ్నించిన రైతులపై అక్రమ కేసులు పెట్టి వేధింపులకు గురి చేసింది నువ్వు కాదా జగన్ రెడ్డి? నీకు మనసాక్షి అనేది ఉందా? కూటమి ప్రభుత్వం వచ్చాక పొగాకు రైతులకు ఇన్సూరెన్స్ పునరుద్ధరించి ప్రమాద బీమా ఏడు లక్షలకు పెంచింది. ప్రత్యేక నిధితో ఆపత్కాల పరిహారం తక్షణంగా అమలు అందేలా చర్యలు తీసుకుంది కూటమి ప్రభుత్వం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో గ్రేడ్ ఏ పొగాకుకు క్వింటాలకు పన్నెండు వేలు, గ్రేడ్ బికి ఐదు వేల నాలుగు వందలు ధర నిర్ణయించింది chandrababu ప్రభుత్వం. జీపీఐ, ఐటీసీ వంటి సంస్థలతో ఇరవై మిలియన్ కిలోల కొనుగోలుకు ఒప్పందం చేశారు chandrababu. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పునరుద్ధరించి పత్తి, మిర్చి, పొగాకు పంటలకు బీమా కవరేజ్ని విస్తరించింది కూటమి ప్రభుత్వం. జగన్ రెడ్డి, గతంలో నువ్వు దుర్వినియోగం చేసిన ధరల స్థిరీకరణ నిధిని పునరుద్ధరించి రైతులను ఆదుకుంటోంది chandrababu ప్రభుత్వం. మార్క్ ఫెడ్ ద్వారా డెబ్బై ఐదు మిలియన్ కిలోలు కొనుగోలు చేపట్టారు. జగన్ రెడ్డి పాలనలో పామాయిల్ ధరలు పదమూడు వేల నుంచి పదిహేను వేలు ఉంటే నేడు chandrababu పాలనలో ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేలు చెల్లిస్తున్నారు. రైతులకు వైసీపీ పాలన స్వర్ణయుగం అని జగన్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని రైతులు నవ్వుకుంటున్నారు. జగన్ రెడ్డి, నేనంతా నవ్వులే నీ మాటలు విని. నీ పాలనలో ధాన్యం అమ్మిన రైతులకు రెండు సంవత్సరాలకు కూడా బకాయిలు చెల్లించకపోవడం, పంట నష్టపోయిన పరిహారం చెల్లించకపోవడం, నకిలీ విత్తనాలు, ఎరువులు పంపిణీ చేసి రైతులను దివాళా తీయించడం, ఆక్వాకి విద్యుత్ ధరలు పెంచడం, డ్రిప్ సబ్సిడీ యంత్ర పరికరాలు, రైతు రథాలు వంటివి రద్దు చేయడమే నువ్వు సాధించిన స్వర్ణ యుగమా జగన్ రెడ్డి? వ్యవసాయ శాఖను కూడా మూసేసి రైతు సంక్షేమాన్ని అటకెక్కించి రైతులను వేధించిన చరిత్ర నీది కాదా జగన్ రెడ్డి? chandrababu ప్రభుత్వం రాయలసీమలో మిర్చి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మిర్చి క్వింటాల్కు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలుగా ధర నిర్ణయించింది. అంతర్జాతీయ మార్కెట్ పరిణామాల నేపథ్యంలో కోకో పంటకు ధర పడిపోయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి కేజీకి యాభై రూపాయల చొప్పున రైతుకు చెల్లిస్తోంది. నువ్వేనాడైనా చేసావా? అంతర్జాతీయ మార్కెట్ వల్ల వైసీపీ హయాంలో సగటున రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై ఉన్నప్పుడు ఒక్క కేజీ అయినా కొనుగోలు చేసి ఒక్క రైతునన్నా ఆదుకున్నావా జగన్ రెడ్డి? నిన్నన్ని పచ్చి అబద్ధాలు చెప్తున్నావు. నేడు కూటమి ప్రభుత్వం నాలుగు వందల యాభై రూపాయల ధర పలుకుతున్నప్పటికీ యాభై రూపాయలు అదనంగా చెల్లిస్తోంది chandrababu ప్రభుత్వం. రవాణా ఖర్చులను తగ్గించేందుకు స్థానిక కొనుగోలు కేంద్రాలను కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నీకు ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? రైతులను కాపాడేందుకు కూటమి ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తోంది. కానీ జగన్ రెడ్డి మాత్రం బెంగళూరు ప్యాలెస్లో సేద తీరుతూ నెలకు నాలుగు సార్లు రాష్ట్రానికి వచ్చి విద్వేషాలు రెచ్చగొట్టి విన్యాసాలు చేసి ప్రభుత్వంపై బురద జల్లి పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తూ తిరిగి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతున్నాడు తప్ప ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ జగన్ రెడ్డి వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల అనా కానీ ఉపయోగం లేదు. ఎందుకు యాత్రలు చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, నీ రాజకీయ పందా ఏంటో, నీ ఆలోచన ఏంటో అర్థం కావట్లేదు రాష్ట్రానికి, ప్రజలకి.